హాయ్ అండి, welcome to our channel. ఈరోజు ఎండు రొయ్యలు బీరకాయ కర్రీ వండుతున్నానండి. ముందుగా రొయ్యలు నీట్గా క్లీన్ చేసుకుని ఒక 15 మినిట్స్ వాటర్లో నానబెట్టుకోవాలండి. ఇప్పుడు ప్రిపరేషన్ చూద్దామండి. స్టవ్ వెలిగించి ఒక బాండీ పెట్టుకుని ఒక 2-3 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం నానబెట్టుకున్న రొయ్యల్ని వాటర్ ఏమీ లేకుండా పిండేసి ఈ ఆయిల్లో వేసి వేయించుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా వేయించుకుని పక్కకు తీసుకోవాలి. అలాగే మళ్ళీ అదే బాండీలో కొంచెం ఆయిల్ వేసుకుని ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, కరివేపాకు వేసి వేయించుకోవాలండి. ఇదిగోండి, ఈ విధంగా వేగిన తర్వాత కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఇప్పుడు సాల్ట్ వేసుకోవాలండి. బాగా కలుపుకోవాలి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలండి. ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ బటన్ ట్యాప్ చేసి ఆల్ అనే ఆప్షన్ కూడా క్లిక్ చేయండి. అలా చేయడం ద్వారా నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇదిగోండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్నాం కదా. ఇప్పుడు జీరా పౌడర్ వేసుకోవాలండి కొంచెం. తర్వాత మనం వేయించుకున్న ఎండు రొయ్యలను కూడా వేసి బాగా కలుపుకోవాలి. బీరకాయ ఎండు రొయ్యలు కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు మూత పెట్టుకుని మగ్గబెట్టుకుందాం. ఇదిగోండి, ఇప్పుడు ఒకసారి చూద్దాం. ఇలా మగ్గిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కలను వేసుకోవాలి. వీటిని కూడా బాగా కలుపుకుని మగ్గబెట్టుకోవాలండి. ఇప్పుడు మూత పెట్టుకుందాం. ఇదిగోండి, ఈ విధంగా మగ్గిన తర్వాత టేస్ట్ సరిపడా కారం వేసుకోవాలి. చూసారు కదండి, ఇలా మగ్గబెట్టుకోవాలి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలను వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని బాగా కలుపుకుని మగ్గబెట్టుకోవాలండి కొంచెం సేపు. ఈ కర్రీకి వాటర్ అనేది ఎక్కువేమి పట్టవండి, ఎందుకంటే బీరకాయ ముక్కల్లో వాటర్ అనేది ఉంటుందండి. వాటర్ ఊరుతాయండి. ఇప్పుడు మూత వేసుకుందామండి. చూసారండి వాటర్ ఎలా వచ్చాయో.
ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకుందామండి. ఇప్పుడు మూత పెట్టుకుని కొంచెం సేపు ఉడికించుకుందామండి. సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకోవాలండి. కొంచెం తక్కువైంది, అందుకనే వేస్తున్నాను. ఇదిగోండి, ఒకేసారి వేయకుండా మనం చూసుకుని వేసుకుంటే సాల్ట్ అనేది ఎక్కువ అవ్వకుండా ఉంటుంది. కర్రీ మాత్రం మంచి స్మెల్ వస్తుందండి. ఇదిగోండి, గ్రేవీ దగ్గర పడింది కదా. ఇప్పుడు ఒకసారి మనం అన్నీ సరిపోయినాయి లేదో చూసుకుందాం. అన్నీ సరిపోయినాయండి, చాలా టేస్టీగా ఉంది కర్రీ. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. ఇంతేనండి, చాలా ఈజీగా చేసుకునే ఎండురొయ్యలు బీరకాయ కర్రీ రెడీ అయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మన ఛానల్ని కొత్తగా ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.